పోచమ్మ గుడి కాడ ఏడున్నారు వాళ్ళు? దా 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 రమ్మను.
అని ఎంతసేపు తీస్తారా?
వెళ్ళారా?
తీసినాం, అయిపోయా, నడుండి, డప్పులు రాలే కదా. రైట్ రండి. ఇగో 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 ఇలా వాడు.
కారు గుర్తు. ఏ అరే ఈమెకి ఎందుకు ఇచ్చిరా?
ఇగో ఇగో.
ఖరాబ్ అవుతారా? లేవు, దగ్గర పెట్టుకో బేట, ఖరాబ్ అవుతుంది.
అక్క ఇగో. మీద పెట్టు. అట్లా
ఆమె బాగా తీసుకోవేది ఇక.
మాట. అక్క ఆడికి రా, నువ్వు ముంగట అక్క ఎంబడి ఉండు. నువ్వు దా, దా, నువ్వు దా, ఉంటా, ఉంటా, నువ్వు దా, దా. ఇగో ఇగో ఇగో. రైట్. అరే కలర్ ఫోటో తీయు.
50 ఓటు ఎక్కువ వస్తున్నది మెజార్టీ.
అట్లా అట్లా. Okay okay. Ramesh బడతలం ఉందా? నాది ఉంది. దా ఓటర్ ఓటర్ ఓ రాములు జర బేటా. ఏ రాములు, అరే అవి తీసుకో, చేతిలో కొన్ని ఉన్నాయి, అవి తీసుకురా. బయటికి రండి.
అని చెప్పేసి వాగ్దానం చేసింది. ఈ ఎన్నికల తర్వాత ఆ లిస్టు కూడా తయారు చేస్తారు. ఎవరెవరైతే పెన్షన్కు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అవన్నీ లిస్ట్ తయారు చేస్తారు. లిస్ట్ తయారు చేసిన తర్వాత మీకు ఎవరికన్నా ఎలిజిబిలిటీ ఉన్న తర్వాత కూడా మీకు ఎటువంటి పెన్షన్ రాలేదు అనేది మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా మేము మీకు సహకరించి పెన్షన్ కూడా మంజూరు చేపిస్తాం. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా ఏదైతే మీకు సొంత స్థలం ఉండి ఆర్థికంగా ఇబ్బంది ఉండి మీరు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే కూడా ప్రభుత్వం తరఫున 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటందుకు సిద్ధంగా ఉన్నది. ఆ 5 లక్షల రూపాయలు కూడా మీకు పొందేటట్లు, మీ అవసరాలు తీరేటట్లు ఇప్పించి మంజూరు చేపించి మీ అవసరాన్ని కంపల్సరీ తీరుస్తాం. కాబట్టి మా అభ్యర్థి శివలక్ష్మి, కారు గుర్తు మాది. కారు గుర్తుకు మీరు ఓటేసింది కాక మీ పక్కింటి వాళ్ళను, మీ బంధువులను, మీకు తెలిసిన వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పినా అధికారంలో ఉన్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీతోటే సాధ్యం. గతంలో జగ్గారెడ్డిని ఎమ్మెల్యే గెలిపించి సంవత్సరం కాలం లోపల ఒక్క రూపాయి కూడా ఈ కాలనీకి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు.
ఇట్లా జరగాలి.
గతంలో కౌన్సిల్ మంజూరీ చేసిన పనులే ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, జరుపుకుంటూ వస్తున్నాయి.
వీడియో తీస్తున్నాను.
కాబట్టి మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతోని సదాశివపేట.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
వేస్తున్నా వేస్తున్నా వేస్తున్నా. ఈ శివ ఇంటికి వేసి చూడు.
డోర్ గేట్ పెట్టుకోరాదు.
పండు పండుకున్నా.
లేడంటనా? పండుకుండా ఉన్నాడా?
మీద మీద అట్లా దాని మీద దా, అట్లా మీద అట్లా
మా అంతమ్మ ఏం మన ఎంబడే ఉన్నది ఇంకా. ఏడిపోతుంది ఇంకా.
ఇలా ఇలా ఇలా.
మా అంతమ్మలు డోర్ కాడ
ఈడ ఈడ ఈడ.
డోర్కున్న డోర్ గోడకేసింది కదా, అది శిల్పి తెల్ల శిల్పి
రెండో నంబరు కారు గుర్తు. ఇది ఇంట్లో పెట్టి పట్టుకో. ఇప్పుడు ఫోటోది.
డోర్కేయండి ఒకటి.
అక్క ఇగో రైట్ దాన్ని
రెండో నంబర్ అది నువ్వు చెప్పే రెండో నంబర్ అని.
మదనా మదనా చెప్పే దా.
అదే.